హాయ్ అండి, అందరికీ నమస్తే. Save you save earth and save కౌలో భాగంగా ఈరోజు నేను మీకు ఇంకొక ముఖ్యమైన విషయంతో ముందుకు వచ్చాను. అలాగే అగ్నిహోత్రం గురించి ఈరోజు చెప్పాలనుకుంటున్నానండి. పూర్వం ఋషులు యజ్ఞయాగాదులు చేసేటప్పుడు అగ్నిని ఆవాహనం చేసుకుని ఆయనని సంతృప్తిపరచడానికి అగ్నిహోత్రం ఏర్పాటు చేసేవాళ్ళు. ఈ అగ్నిహోత్రం చేయటం వలన మనకు ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి, నెక్స్ట్ చేయవలసిన అవసరం ఏముంది అనేది నేను ముందు ముందు వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడు మెయిన్గా అసలు అగ్నిహోత్రం చేయడానికి కావాల్సినవి ఏంటో చెప్తాను. పిరమిడ్ ఆకారంలో ఉన్న రాగి పాత్ర కావాలండి, లేదు అంటే మట్టి పాత్ర తీసుకోండి, మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది. పిరమిడ్ ఆకారంలో ఉన్న ఆ రాగి పాత్ర ఎందుకు తీసుకోవాలి అని అంటే కనుక అది అన్నింటికన్నా అత్యుత్తమం అని అది తీసుకోవాలని చెప్తామండి. ఎందుకు అంటే దాని నుంచి వచ్చే ఎనర్జీ లెవెల్స్ చాలా అధికంగా ఉంటాయి, అందుకని అది ప్రిఫర్ చేయమని మోస్ట్లీ చెప్తాము. లేదు లేకపోయినా పర్లేదు, కాన్వర్ట్ పొజిషన్లో మీరు మట్టి పాత్ర యూజ్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి కావాల్సిన నాటు ఆవు పిడకలు, నాటు ఆవు నెయ్యి, అలాగే కొన్ని మెడిసినల్ ప్లాంట్స్, ఎగ్జాంపుల్గా అరటి మొక్కలు, పనస, వేప, మారేడు, నేరేడు, మర్రి, రావి, జువ్వి, ఇలా కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఇంటికి తెచ్చుకుని మీరు చిన్న చిన్న పీసెస్గా చేసుకుని బాగా ఎండబెట్టి వాటిని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎలా చేయాలి అనేది చెప్తాను. ఇప్పుడు సూర్యోదయం, సూర్యాస్తమయం రెండు టైమ్స్ మీకు తెలుసండి. ఆ టైంలో మనం ఇది చెయ్యాలి.